హాయ్ అన్న, అందరికీ నమస్తే, welcome to my channel. ఈరోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్ ఏదన్నా కొత్తగా మాట్లాడితేనే ట్రెండింగ్ అవుతుంది, లేకుంటే లేదు. ఎందుకంటే ఈ మార్కెట్ ఫీల్డ్లో నన్ను తిట్టే వాళ్ళు తిడుతున్నారు, పొగిడే వాళ్ళు పెడు పొగుడుతున్నారు. I don't care, నేను ఎటువంటి విషయంలో కూడా పట్టించుకోను. తప్పనిసరి పందుల గురించే మాట్లాడతా, పందుల గురించి చెప్తా నేను. ఇలాగా చెరువులు, వాగులు, వంకలు పెంచుకోవడానికి చాలా ఈజీగా, నాటు పందులకు సంబంధించి పెంచుకోవడానికి ఈజీగా ఉన్నాయన్నమాట. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇది కర్ణాటక కర్ణాటకలో సేలంలో అనే ఊర్లో జరుగుతుంది అన్నమాట. పందులకి సంబంధించిన పెంపకం ఎంతో అద్భుతంగా ఉన్నాయి. ఇన్ని పందులు సాకడం అనేది సాధారణ విషయం కాదు ఇది. కాకపోతే దీనికి వేస్టేజ్ డ్రమ్ములు డ్రమ్ములు తెచ్చి వేసి పెంచుతున్నారనమాట. మీరు కూడా పెంచొచ్చు, అది పెద్ద మ్యాటర్ ఏం కాదు. కాకపోతే hotel veg hotel wastage maintenance ఇవన్నీ కరెక్ట్గా ఉంటేనే అన్నీ అవుతాయి పనులు. ఒకసారి మీరు కూడా పెంచుకోవాలనుకుంటే పెంచుకోండి. వేరే వాళ్ళ వీడియోలు కూడా చూడండి, వాళ్ళ నుంచి అవగాహన పెంచుకోండి. ఇంకా మీకు గ్రిప్ దొరుకుతుంది కదా పెంచుకోవడానికి. ఏమేమి తింటున్నాయి, ఏం తాగుతున్నాయి, ఏ ఫుడ్ తినవు అనేది కొంచెం తెలుసుకోండి. తెలుసుకుంటే అన్నీ అవగాహన అవుతుంది మీకే. నేనేం చెప్పాల్సిన విషయం లేదు. ఏంటంటే లాస్ట్ మూమెంట్లో సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.